ఇక ప్రతిరోజు లెక్కనే లిల్లీపుట్ ముచ్చట్లు కూడా మీకోసం ఎదురు చూస్తున్నాయి. మరి అవి కూడా చూసారు ఇక.
అసెంబ్లీ ముంగట ప్రతిపక్ష లీడర్లు ధర్నా చేసినట్టే గిడున్న పిల్లగాండ్లు కూడా రోడ్డు మీద కూసోని ధర్నా చేసిండ్రు. సీఎం రేవంతన్న ఇలాకా కొడంగల్లో జరిగింది ఇది. అయితే కొన్నొద్దుల కాన్నుంచి గిళ్లకు మెస్ టీచరు పురుగుల అన్నమే పెడుతున్నదట. ఇగి ముచ్చట్ను ఆఫీసర్లకు ఎన్ని మలకల కంప్లైంట్ చేసినా కూడా పట్టించుకుంటలేరట. గందుకే మాకు న్యాయం కావాలనని కోస్గి నాచారం కస్తూర్బా గాంధీ బల్లె చదువుకుంటున్న గీ పిల్లగాండ్లందరూ రోడ్డెక్కి ధర్నా చేసిండ్రు. ఇక చేతుల ప్లకార్డులు పట్టుకొని మాకు న్యాయం కావాలి అనుకుంటా బగ్గనే లొల్లి చేసిండ్రు.
మెను ప్రకారం ఫుడ్ పెట్టదు. ఇంకా మాకు హాస్టల్కి ఏమన్నా ఇస్తే కూడా ఇయ్యదు సార్. కంప్యూటర్ వచ్చింది సార్, కంప్యూటర్ ఇంకా మాకు రాలేదు సార్. ఇంటికాడ సరిగా అన్నం తినమని హాస్టల్కి వేస్తే హాస్టల్ కూడా సరిగా పెట్టారు చూడండి సార్.
గదన్నట్టు ముచ్చట మెనులో ఉన్నట్టు ఏది పెడతలేరట పిల్లగాండ్లకు ఆడున్న టీచరు. పెట్టిన అన్నంలో కూడా పురుగులే అత్తున్నాయని బాధపడ్డరు. కాంగ్రెస్ సర్కారు మార్పంటే గిదే కావచ్చు. ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవుడే కాకుండా గిట్లా సర్కారు బల్లె చదువుకునే పిల్లగాండ్లకు అలక తక్కువ తిండి పెట్టుడే కావచ్చు కాంగ్రెస్ వాళ్ళు తీసుకొచ్చిన గొప్ప మార్పని గరమైతున్నారు చాలా మంది గిది సూసినోళ్ళు. సీఎం సొంత నియోజకవర్గంలోనే గీ పరిస్థితి ఉంటే తతిమ జాగలున్న బల్లె పరిస్థితి ఎట్లున్నదో ఏమో పోన్రి.